ద్వాదశ ఆదిత్య దేవాలయం అంటే సూర్య దేవాలయం. ఇది తెలంగాణలోని సూర్యాపేట జిల్లా నుండి జనగాం వెళ్లే రూట్లో రామచంద్రాపురం అనే గ్రామంలో పొలాల మధ్యలో కొండల మధ్యలో ఉంది. టెంపుల్ ఎంట్రన్స్లోనే సూర్యభగవానుడు ఏడు గుర్రాలతో ఉన్న స్టాచ్యూ కనపడుతుంది. నెక్స్ట్ ఇది టెంపుల్ ఎగ్జిట్, ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ మనం కాళ్ళు కడుక్కోవటం కోసం ట్యాప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ ధ్వజస్తంభం వచ్చేసి చాలా హైట్ ఉంది. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇది లోపల చాలా అంటే చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. నెక్స్ట్ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడు యాగశాల, సూర్యభగవానుడికి సంబంధించిన హోమాలన్నీ ఇక్కడే చేస్తారంట. అండ్ నెక్స్ట్ మెయిన్ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ వినాయకుడిని ప్రతిష్ఠించారు. అండ్ ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్లో నార్మల్గా అన్ని టెంపుల్స్లో నంది విగ్రహం ఉంటుంది కదా, బట్ ఇక్కడ గుర్రం ఉంది because సూర్య భగవానుడి వాహనం. టెంపుల్కి రైట్ సైడ్ శివుని విగ్రహం. అండ్ ఇప్పుడు గుడి చుట్టూ ఒక ప్రదర్శన చేసేద్దాం.
అండ్ గుడికి వెనక భాగంలో, అంటే ఇప్పుడు మనం గుడికి లెఫ్ట్ సైడ్ వినాయకుడు, రైట్ సైడ్ శివుడు అనుకున్నాం కదా, అంటే రెండు దిక్కులు అయిపోయాయి. నెక్స్ట్ ఇంకో రెండు మూలలు ఉంటాయి కదా, సో అక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో విష్ణుమూర్తి అండ్ రైట్ సైడ్ వచ్చేసి శ్రీమాత్రే నమః అమ్మవారు. సో నెక్స్ట్ వచ్చేసి నవగ్రహాలు. సో ఇది గర్భగుడిలోకి ఎంట్రన్స్. మూల విరాట్ సూర్య భగవానుడు. అండ్ ఈ ఇమేజ్ వచ్చేసి గర్భగుడిలో సీలింగ్కి ప్లేస్ చేశారు. ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ఆదిత్యుని చొప్పున ద్వాదశ ఆదిత్యులు అని అవే విగ్రహాలన్నమాట. ఇలా ద్వాదశ ఆదిత్యుల విగ్రహాలనేవి ఒకే గర్భగుడిలో ప్లేస్ చేశారన్నమాట. ఈ గుడికి వెనక వైపు కొద్ది దూరంలోనే శ్రీ రామస్తూపము మరియు కార్యసిద్ధి వీర హనుమాన్ దేవాలయాలు ఉన్నాయి.
ఇదే రామస్తూపము. దీనికి పై భాగంలో ఉంది చూసారా, అక్కడి నుంచే మనం రాసిన రామప్రతులను అందులో వేస్తారట.